Right, శుభోదయం. ఈరోజు మనము ఈ వీడియోలో మొదటి చాప్టర్ సంబంధించి అధికార భాషగా తెలుగు, అధికార భాషగా తెలుగు. రైట్. మరి ఇక్కడ అధికార భాష అని అంటున్నారు కదా, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థలోనూ వాడేటువంటి భాషనే అధికార భాష. ప్రభుత్వ కార్యాలయాల్లో అదేవిధంగా న్యాయ వ్యవస్థలో వాడేటువంటి భాషని అధికార భాష. ప్రస్తుతం మన రాష్ట్ర అధికార భాష ఏంటి అని అంటే తెలుగు. మన రాష్ట్ర అధికార భాష తెలుగు. అధికార భాషని పూర్వము ఏమని పిలిచేవాళ్ళు అని అంటే రాజభాష అని పిలిచేవారు. అధికార భాషను పూర్వము ఏమని పిలిచేవాళ్ళు అని అంటే రాజభాష అని పిలిచేటువంటి వాళ్ళు. మరి ఇక్కడ ఆయా రాష్ట్రాలు, వివిధ రాష్ట్రాలు తమ ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించడానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగ అధికరణం ఏమిటంటే మూడు వందల నలభై ఐదు. ఏంటి మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఆయా రాష్ట్రాలు తమ ప్రాంతీయ భాషలను, తమ రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించడానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగ అధికరణ ఎన్నో అధికరణ అంటే మూడు వందల నలభై ఐదు అధికరణ. మరి అదేవిధంగా హిందీ భాషను జాతీయ అధికార భాషగా గుర్తించడానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగ అధికరణము ఏంటనంటే మూడు వందల నలభై మూడు. అంటే ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా గుర్తించడానికి అవకాశం ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ అధికరణ మూడు వందల నలభై ఐదు. హిందీ భాషను జాతీయ అధికార భాషగా గుర్తించడానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగ అధికరణం అంటే ఏంటంటే మూడు వందల నలభై మూడు. మరి ఇక్కడ హిందీ అనేటువంటిది జాతీయ అధికార భాషగా ఏ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి. గత వీడియోలో చెప్పాము, ఒకే ఒక ఓటుతోటి గెలవడం జరిగింది. దాని పోటీకి వచ్చినటువంటి భాష ఏంటంటే తెలుగు అని ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకోవడం జరిగింది. మరి ఇంగ్లీషు బా అదే హిందీ భాష హిందీ అధికార భాషగా, జాతీయ అధికార భాషగా హిందీ అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి అమల్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే తెలుగును అధికార భాషగా, రాజభాషగా స్వీకరించినటువంటి మొట్టమొదటి రాజవంశం ఎవరు అని అంటే తూర్పు చాళుక్యులు. తెలుగును మొట్టమొదటి అంటే తెలుగును అధికార భాషగా స్వీకరించినటువంటి మొట్టమొదటి రాజవంశము తూర్పు చాళుక్యులు. మరి అధికార భాషగా తెలుగు వ్యాప్తికి బాగా కృషి చేసిన వాళ్ళు, అది అంటే అధికార భాషగా తెలుగు వ్యాప్తికి బాగా కృషి చేసిన వాళ్ళు ఎవరు అని అంటే వావిలాల గోపాలకృష్ణయ్య. వావిలాల గోపాల కృష్ణయ్య అధికార భాషగా తెలుగు వ్యాప్తికి బాగా కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే వావిలాల గోపాలకృష్ణయ్య. మరి అధికార భాషా శాసనం అనేటువంటిది అధికార భాష శాసనము ఎప్పుడు తయారయ్యింది అని చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో తయారైంది. అధికార భాషా శాసనం అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై ఆరులో తయారు కావడం జరిగింది. మరి ఇక్కడ అధికార భాషగా తెలుగు బిల్లును అధికార భాషగా తెలుగు అధికార భాషగా తెలుగు సంబంధించినటువంటి బిల్లును శాసన మండలిలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే శాసనసభలో మొదలు శాసనసభ శాసనసభలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అని అంటే ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల అరవై ఆరు. ఓకే, అధికార భాషగా తెలుగును వ్యాప్తిలోకి తేవడం కోసం శాసనసభలో ఎప్పుడు ప్రవేశ బిల్లు ఎప్పుడు ప్రవేశపెట్టారంటే ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల అరవై ఆరు. మరి శాసన మండలిలో ఎప్పుడు ప్రవేశపెట్టారు? శాసన మండలిలో అని చూసినట్లయితే ఒకటి నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు, ఏప్రిల్ ఒకటో తారీఖు పంతొమ్మిది వందల అరవై ఆరు. ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల అరవై ఆరులోనేమో శాసనసభలు అసెంబ్లీలో, శాసన మండలిలో లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఒకటి నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో అధికార భాషగా తెలుగును వ్యాప్తిలోకి తేవడం కోసము బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇక్కడ అధికార భాషా శాసనము ఎప్పుడు తయారైందని అంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో తయారైంది. అధికార భాషా శాసనంలో సూచించబడినటువంటి సూచనలు ఎంతవరకు అమలు చేయబడతాయో నిర్ణయించినటువంటి సంఘం ఏంటిదనంటే పరిశీలనా సంఘం. పరిశీలన సంఘం. అధికార భాషా శాసనంలో సూచించబడినటువంటి సూచనలు ఎంతవరకు అమలు చేయబడతాయో నిర్ణయించినటువంటి సంఘము పరిశీలన సంఘం. ఈ పరిశీలన సంఘానికి అధ్యక్షుడిగా ఎవరు పనిచేశారనంటే పివి నరసింహారావు గారు. పరిశీలన సంఘానికి అధ్యక్షునిగా పనిచేసింది పివి నరసింహారావు గారు. ఓకే, పరిశీలనా సంఘం అంటే అధికార భాషా శాసనంలో సూచ సూచించబడినటువంటి సూచనలు ఎంతవరకు అమలు చేయబడతాయో నిర్ణయించినటువంటి సంఘం పరిశీలన సంఘం. ఆ పరిశీలనా సంఘానికి అధ్యక్షుడు ఎవరంటే పివి నరసింహారావు. ఓకే, అధికార భాషా శాసనం ఏమో పంతొమ్మిది వందల అరవై ఆరు. మరి అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడ్డది? అధికార భాషా సంఘం అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడ్డది అంటే పంతొమ్మిది మూడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. పంతొమ్మిది మూడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంటే మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. అధికార భాషా సంఘానికి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు అని అంటే వావిలాల గోపాలకృష్ణయ్య. వావిలాల గోపాల కృష్ణయ్య. అధికార భాషా సంఘానికి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు అనంటే వావిలాల గోపాలకృష్ణయ్య. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి పంతొమ్మిదో తారీఖున అధికార భాషా సంఘం అనేటువంటిది ఏర్పడ్డది. మరి అధికార భాషా సంఘానికి ప్రజెంట్ తెలంగాణ అధికార భాషా సంఘానికి అధ్యక్షులు ఎవరు అని అంటే ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్ ఎవరు అని అంటే మంత్రి శ్రీదేవి. నిన్న మొన్ననే నియమించబడ్డది మంత్రి శ్రీదేవి. మరి అధికార భాషా సంఘానికి అక్కడ అధ్యక్షుడు ఎవరు అని అంటే పొట్లూరి హరికృష్ణ. పొట్లూరి హరికృష్ణ. మరి మారిండేమో మరి ఇదైతే మంత్రి శ్రీదేవి అయితే పర్ఫెక్ట్. అధికార భాషా సంఘానికి ప్రజెంట్ తెలంగాణ అధికార భాషా సంఘానికి అధ్యక్షుడు మంత్రి శ్రీదేవి. ఓకే, మరి అధికార భాషా సంవత్సరంగా ఎప్పుడు ప్రకటించారు? అధికార భాషా సంవత్సరం అధికార భాషా సంవత్సరం అధికార భాష సంవత్సరంగా ఎప్పుడు ప్రకటించారనంటే పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అధికార భాషా సంవత్సరంగా ప్రకటించడము జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు అంటే ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు తాలూకా స్థాయి నుండి సచివాలయ స్థాయి వరకు ఉత్తర ప్రత్యుత్తర ఉత్తర ప్రత్యుత్తరాలు మొత్తము తెలుగులోనే జరగాలని ఎప్పుడు ఉత్తర్వులు జారీ జారీ చేశారనంటే ఇరవై ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. అంటే తాలూకా స్థాయి నుంచి సచివాలయ స్థాయి వరకు అన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు మొత్తము తెలుగులోనే జారీ చేయాలని ఎప్పుడు సూచించ ఉత్తర్వులు జారీ చేశాడనంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున జారీ చేయడము జరిగింది. అదేవిధంగా డాక్టర్ సినారే గారు, సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు తెలుగు అకాడమీతో కలిసి తర్ఫీదుదారుల శిక్షణ అనేటువంటి పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. తర్ఫీదుదారుల పుస్తకం, తర్ఫీదుదారుల పుస్తకాన్ని ఎవరితో కలిసి? తెలుగు అకాడమీతో కలిసి, తెలుగు అకాడమీతో కలిసి తర్ఫీదుదారుల పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. ఈ తర్ఫీదుదారుల పుస్తకం అనేటువంటిది ఏ సంవత్సరంలో వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. తర్ఫీదుదారుల పుస్తకము ఏ సంవత్సరంలో వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. మరి డాక్టర్ సినారే గారు వెయ్యి పదాల వెయ్యి పదాలతోటి ముద్రించినటువంటి ఒక జేబు సైజు కోశం డిక్షనరీ. రే సినారే గారు వెయ్యి పదాలతోటి జేబులో పెట్టుకునే విధంగా ఒక కోశాన్ని ప్రచురించడం జరిగింది. దాని పేరే కార్యాలయ పదావళి.
కార్యాలయ పదావళి వెయ్యి పదాలతోటి జేబులో పెట్టుకునేటువంటి విధంగా ఒక కోశాన్ని తయారు చేయడం జరిగింది. దాని పేరే కార్యాలయ పదావళి. తర్వాత తెలుగు అకాడమీ, తెలుగు అకాడమీ తెలుగు అకాడమీ సుమారు ఇరవై ఏడు వేల ఆరు వందల పదాలతోటి పరిపాలన పరిపాలన న్యాయపద కోశం అనేటువంటి పుస్తకాన్ని ముద్రించింది. ఇరవై ఏడు వేల ఆరు వందల పదాలు, ఇరవై ఏడు వేల ఆరు వందల పదాలతోటి పరిపాలన న్యాయపద కోశం అనేటువంటి పుస్తకాన్ని ముద్రించింది. ఏ సంవత్సరంలో ముద్రించింది అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ముద్రించింది, పంతొమ్మిది వందల ఎనభైలో. ఓకే, మరి అయ్యదేవర కాళేశ్వరరావు అనేటువంటి ఆయన, అయ్యదేవర కాళేశ్వరరావు, అయ్యదేవర కాళేశ్వరరావు అనేటువంటి ఆయన, ఈయన యొక్క అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడి ఒక పుస్తకాన్ని ముద్రించింది. అదేంటిదంటే పారిభాషిక పదకోశం. పారిభాషిక పదాలకు సంబంధించి ఒక పుస్తకాన్ని ముద్రించింది. అదే పారిభాషిక పదకోశము. ఇది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల అరవై మూడులో, పంతొమ్మిది వందల అరవై మూడులో అయ్యదేవర కాళేశ్వరరావు యొక్క అధ్యక్షతన ఏర్పడినటువంటి ఒక కమిటీ పారిభాషిక పదకోశం అనేటువంటి పుస్తకాన్ని ముద్రించింది. అది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల అరవై మూడు. కార్యాలయ పదావళి ఏమో వెయ్యి పదాలతోటి, పరిపాలనా న్యాయపద కోశం అనేటువంటిది ఏమో పంతొమ్మిది వందల ఎనభైలో తెలుగు అకాడమీ వాళ్ళు ముద్రించారు. తర్ఫీదుదారుల శిక్షణ అనేటువంటి పుస్తకాన్ని ఎప్పుడు ముద్రించారంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో. ఎవరు ముద్రించారనంటే సినారే గారు. ఎవరితో కలిసి అని అంటే తెలుగు అకాడమీతో కలిసి. ఓకే, అధికార భాషగా తెలుగు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ విషయాలు. తర్వాత భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషల గురించి చూద్దాం. రాజ్యాంగము గుర్తించిన అధికార భాషలు. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు ఇరవై రెండు ఇరవై రెండు. ఒకటి హిందీ, హిందీ, ఉర్దూ, ఉర్దూ, నేపాలీ, పంజాబీ, అస్సామీ, గుజరాతీ, ఒరియా, బోడో, బెంగాలీ, తెలుగు, తమిళం, కన్నడం, కొంకణి, కశ్మీరీ, కశ్మీరీ, మరాఠీ, మలయాళం, మైథిలి, మైథిలి. తర్వాత సంతాలీ, సిక్కిం, సింధీ, సంస్కృతం. ఏం లేదంటే ఇక్కడ హిందీ అంటే హెచ్, ఉర్దూ అంటే యు, నేపాలీ అంటే ఎన్, పంజాబీ అంటే పి, అస్సామీ అంటే ఏ, గుజరాతీ అంటే జి, ఒరియా అంటే ఓ. అంటే దీన్ని ఎట్లా రాశాడు అని అంటే హున్పా గాడ్, గుర్తుపెట్టుకోవడం కోసం హున్పా. ఇంకొకటి మిస్ అయింది ఇక్కడ, డోగ్రి అనే భాష.
రైట్, హున్పా గాడ్. ఈ బోడో, బెంగాలీ, తెలుగు, తమిళం అని అంటే ఇక్కడ ఏమి ఏం చెప్పిండనంటే మనం కోడ్ గుర్తు పెట్టుకోవడం కొరకు B T square, B T whole square అంటే బిని బి రెండు ఉన్నాయి, T whole square, right. Next K cube M cube S power four అంటే హున్పా గాడ్ B T whole square K cube M cube S power four. ఇవి అధికార భాష. మరి ఇక్కడ చివరగా గుర్తించినటువంటి అధికార భాషలు నాలుగు. చివరగా గుర్తించినటువంటి అధికార భాషలు నాలుగు. అది కోడు బిడిఎంఎస్ అంటే బోడో, డోగ్రి, మైథాలి, సంతాలి. ఇవి చివరగా గుర్తించినటువంటి అధికార భాషలు, అంటే చివరి నాలుగు అన్నమాట. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. హున్పా గాడ్, హున్పా గాడ్ హెచ్ అంటే హిందీ, ఉర్దూ, నేపాలీ, పంజాబీ, అస్సామీ, గుజరాతీ, ఒరియా, డోగ్రి. బీటీ స్క్వేర్ అంటే బోడో, బెంగాలీ, టీ అంటే తెలుగు, తమిళం, కే క్యూబ్ అంటే కన్నడం, కొంకణి, కశ్మీరీ, ఎం క్యూబ్ అని అంటే మరాఠీ, మలయాళం, మైథిలి, ఎస్ పవర్ ఫోర్ అంటే సంతాలి, సిక్కిం, సింధీ, సంస్కృతం. ఇవి భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు ఎన్ని? ఇరవై రెండు. మరి ఇక్కడ ఏ ఏ భాషలు ఏ ఏ రాష్ట్రాల్లో మాట్లాడతారు, ఇది కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ భాషను ఏ రాష్ట్రాల్లో మాట్లాడతారంటే అస్సామీ భాషను అస్సామీ భాషను ఏ రాష్ట్రంలో మాట్లాడతారు అని అంటే అసోం, అసోం. నెక్స్ట్ బెంగాలీ భాషను త్రిపురలో మాట్లాడతారు, త్రిపుర. తర్వాత పశ్చిమ బెంగాల్లో మాట్లాడతారు, పశ్చిమ బెంగాల్. బోడో బోడో లాంగ్వేజ్ని ఎక్కడ మాట్లాడతారు అని అంటే అసోం. నెక్స్ట్ డోగ్రీ, డోగ్రీ లాంగ్వేజ్ని ఎక్కడ మాట్లాడతారు అని అంటే జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ గుజరాతీ ఎక్కడ మాట్లాడతారనంటే దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, గుజరాత్. రైట్. కన్నడము కర్ణాటక, ఇది తెలిసిన ముచ్చటే. కన్నడము కర్ణాటక, కన్నడము కర్ణాటక. తర్వాత కాశ్మీరీ, కాశ్మీరీ జమ్మూ కాశ్మీర్. కొంకణి గోవా, మలయాళం కేరళ, లక్షద్వీప్, కేరళ లక్షద్వీప్. మైథిలి బీహార్, మైథిలి బీహార్. మరాఠీ మహారాష్ట్ర, మహారాష్ట్ర. నేపాలీ సిక్కిం, నేపాలీ సిక్కిం. తర్వాత ఒరియా, ఒ- ఒరియా ఒరిస్సా. పంజాబీ పంజాబ్, పంజాబ్. చండీగఢ్, ఢిల్లీ, హర్యానా. రైట్. సంస్కృతము ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్. రైట్. సంతాలి, సంతాలి. చోటా నాగపూర్, చోటా నాగపూర్. సింతి, సింతి, సింధీ భాష మాట్లాడే ప్రజలు. తమిళము తమిళనాడు, పుదుచ్చేరి, తమిళనాడు, పుదుచ్చేరి. తెలుగు A P, Telangana. Urdu Jammu Kashmir, A P, Telangana, Delhi, U P. అంటే ఏ ఏ భాషలు ఎక్కడెక్కడ మాట్లాడతారు అనేటువంటి దానికి ఇవన్నీ మనము చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ హిందీ అనేటువంటిది అన్ని రాష్ట్రాల్లో మాట్లాడతారు. హిందీ భాషను అరవై కోట్లకు పైన మాట్లాడము జరుగుతుంది హిందీ హిందీ అనేటువంటిది. మరి ఇవి కాకుండా ముఖ్యమైనటువంటి ఇతర రాష్ట్ర భాషలు చూసినట్లయితే త్రిపుర అనేటువంటి రాష్ట్రం యొక్క అధికార భాష కోగో బోరోగ్, కోగో బోరోగ్. నెక్స్ట్ మిజోరాం అధికార భాష మిడో, మిడో. మేఘాలయ యొక్క అధికార భాష, మేఘాలయ యొక్క అధికార భాష, మేఘాలయ యొక్క అధికార భాష కాశీ గారో. ఓకేనా? ఇవి అంటే ఇవి కాకుండా ఇరవై రెండు కాకుండా అది ముఖ్యమైనటువంటి అధికార భాషలు. త్రిపురకేమో కోగో బోరోగ్, మిజోరాంకేమో మిడో, మేఘాలయకేమో కాశీ గారో. మరి హిందీ భాషను మాట్లాడేటువంటి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి మన భారతదేశంలో అని చూసినట్లయితే పన్నెండు రాష్ట్రాలు ఉన్నాయి హిందీ. అవి ఏమేంటివి అని అంటే అరుణాచల్ ప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులు, బీహారు, చండీగఢ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్. A square, B, C square, D, H square, J, M, U square. Okay. Arunachal Pradesh, Andaman Nicobar దీవులు, బీహారు, చండీగఢ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్. ఇది అధికార భాషగా తెలుగుకు సంబంధించి, అధికార భాషగా తెలుగుకు సంబంధించి. తర్వాత వీడియోలో ప్రథమ భాషగా తెలుగుకు సంబంధించి చూద్దాం.